నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మంచి రుచిగా శుచిగా మనం పచ్చళ్ళు పట్టుకోవాలంటే ఫస్ట్ మనకు కావాల్సింది నాణ్యమైన కారం. అలాంటి కారం మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. మార్కెట్లో రకరకాలు మ్యాంగో కారాలు ఇవి కొనుక్కునే కన్నా అవి చాలా ఎక్స్పెన్సివ్ అవుతున్నాయి. ఒక్క గంట ఓపిక పడితే ఇలా మార్కెట్ నుంచి మనకు కావలసినన్ని రకాల మిరపకాయలు అందుబాటులో ఉంటున్నాయి. ఆవకాయకైతే గుంటూరు మిరపకాయలు, బందరు మిరపకాయలు రెండు మిక్స్ చేసి ఆడించుకున్నా కూడా మనకు సరిపోతుంది. ఇది కాశ్మీరీ మిర్చి, ఇది గుంటూరు మిర్చి. రేట్లు కూడా కింద ఇచ్చాను చూడండి. ఇది బందర్ మిర్చి, ఇది ఆవకాయకి నెంబర్ వన్ అనమాట. కారం ఉంటుంది, అలాగనే ఎరుపు కలర్ కూడా ఉంటుంది. ఇలా ఈ సాదా మిరపకాయలు చాలా కారంగా ఉంటాయండి. ఇది మిరపకాయ ఆవకాయ కారానికి పనికిరాదు. కాస్త కారం దలసరిగా ఉండే కాయ అయితే ఆవకాయకి చాలా బాగుంటుంది. ఇది మామూలు గుంటూరు మిర్చి ఆవకాయ కారమే. ఇది ఒక రెండు కేజీలు తీసుకున్నాను. బందర్ మిరపకాయలు వెడల్పుగా ఉంటాయి కదా, అవి ఒక కిలో. టూ is to one రేషియోలో మరపట్టించుకుంటే మనకి ఆవకాయకి కారానికి కలరు ఉంటుంది, ఘాటు కూడా ఉంటుంది. మనం మార్కెట్లో కొన్ని కొన్ని కారాలు కొంటున్నాం కదా, అవి ఉట్టి కలర్ ఉంటున్నాయి కానీ కారం ఉండట్లేదు. పట్టుకుంటే చేతులు ఎర్రగా ఉంటుంది, రుచి ఉండదు. మీకు ఏ మా ఏ కాయలైనా మీరు తీసుకొచ్చినవి తప్పకుండా మిర్చికి కొట్టే అన్ని కెమికల్స్, పురుగుల మందులు ఏ కూరగాయలకి ఉండవండి. బేసిక్గా నాకు మిర్చి తోటలు చూసి కూడా పురుగుల మందులు విపరీతంగా కొడతారు. ఎందుకంటే కాయ తొలిచి పురుగులు రకరకాలు ఉంటాయి కదా. అందుకోసం మీరు మార్కెట్ నుంచి తీసుకొచ్చిన వెంటనే తొడిమలు తీసేసి అడుగున తడి తడి దుప్పటి వేసేసి పైన కాయలు వేసి పైన ఇంకో తడి దుప్పటితో తొడవాలండి. తుడిస్తే దానికి అంటుకున్న దుమ్ము ధూళి చూసారా, ప్రతి కాయలోకి ఎంత దుమ్ము ఉంటుందో. ఇది మన కడుపులోకి వెళ్తే ఏమవుతుంది? మీకు మార్కెట్లో ఆడించిన కాయలు మనం ఒక కేజీ రెండు కేజీలే మనం తుడవలేకపోతున్నాం. బయట వాళ్ళు ఎలా తుడుస్తారు, వాళ్ళు ఏం చెయ్యరు కదా, డైరెక్ట్ తొడుములు తీసి ఆడించేస్తారు. ఆ కెమికల్, ఆ చెత్త, డస్ట్ అంతా మన పొట్టలోకి వెళ్తుంది కదా. చూసారా ఈ తొడుము భాగంలో ఎంత చెత్త ఉందో. వీలైతే ఒక తడి నాప్కిన్ కానీ తడి దుప్పటి, మెయిన్ దుప్పటి బెటర్ అండి. తడి దుప్పటితో గట్టిగా పిండేసేసి నీరు తగలకుండా తడితో మాత్రం తుడిచేసుకోవాలి. ఒక గంట కష్టపడితే చాలండి. సంవత్సరం అంతా తినే కారంకి ఒక గంట కష్టపడలేమా మనం? ఏం ఎక్కువ ఆడించం కదా, ఓ మూడు నాలుగు కేజీలు అంతే కదండి. ఇలా శుభ్రంగా తుడిచేసి తొడుమలు తీసి మనకు కావలసినంత కారం ఆడించేసుకుని సంవత్సరం అంతా నిల్వ చేసుకోవచ్చు. ఒక గాజు కానీ జాడీ జాడీల్లో కానీ పెట్టుకుంటే సంవత్సరం అంతా మంచి కారం ఆరోగ్యంగా తినొచ్చు. అన్నీ ఆర్గానిక్ ఆర్గానిక్ అని పరిగెట్టే కన్నా మనకు అందుబాటులో ఉన్నవి కూడా ఇలా చేసుకోవచ్చు. బయట మార్కెట్లో మీరు కో మూడు వందల రూపాయలు మిరపకాయలు కారం ఇలా మిల్లు పట్టించుకోవడానికి కిలోకి ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారండి, అంతే. అదే కారం మీరు మీకు పెట్టుబడి బయట అయితే హాఫ్ కిలో వస్తుంది, మీకు ఇక్కడ వన్ కిలో వస్తుంది. కష్టం అంటారా? మీరు టూ టూ are three కిలోస్కి ఆడించుకుంటే మీకు ముందు హెల్దీ ఫుడ్ మనకు దొరుకుతుంది అనమాట. పసుపు కారం కూడా మనం సంవత్సరానికి సరిపడా ఒక్కసారిగా ఆడించుకుంటే ఈ సమ్మర్లో సంవత్సరం అంతా కెమికల్ లేనివి, ఇవన్నీ ప్రిజర్వేటివ్ లేనివి ముందు మనకి ఫ్రెష్గా దొరుకుతాయి. అంతగా కావాలి అంటే ఇప్పుడు ఎలాగో ఫ్రిడ్జ్లు ఉన్నాయి కదండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. సంవత్సరం మొత్తం కారం రంగు పోకుండా ఉంటుంది. ప్లస్ ఆవకాయకి ఈ సీజన్లో మన చేతులతో మనమే తయారు చేసుకున్న కారం చాలా శ్రేష్టం అన్నమాట.